నమస్తే, welcome to AP scoop news. YCP party Jaganmohan Reddy ముఖ్యమంత్రి అయితేనే వెనుకబడ్డ ప్రాంతాలను బాగు చేస్తారని, విద్య, వైద్యంతో పాటు సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతాయని వైసీపీ నాయకులు కాళీ సుగుణారావు తెలిపారు. 20వ వార్డులో ప్రచారం చేస్తూ మన ప్రాంతంలో 2 ఓట్లను ఫ్యాన్ గుర్తుకు వేయాలని, నూజివీడు ఎమ్మెల్యే అభ్యర్థిగా మేకా ప్రతాప్ అప్పారావును ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గెలిపించుకోవాలని ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. 300 కార్యకర్తలతో అంబేద్కర్ సెంటర్ నుంచి 20వ వార్డులో ప్రతి గడప గడపకు తిరుగుతూ అభివందనం ముందుకు సాగుతున్నారు. ఈ కార్యక్రమంలో కర్రి ఆరోగ్యం, బుర్రి సుధాకర్, చేబత్తిన కోటేశ్వరరావు, బర్రె అంబేద్కర్లు పాల్గొన్నారు.
దానిలో ఉన్న హక్కులు మనకేమీ ఉండవు. మన రిజర్వేషన్ అంటే ఏమీ రాదు. మళ్ళీ మన పేద బిక్కి ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు అంతా కూడా పాత రోజులు గుర్తుకొస్తాయి. మన రోడ్ల మీద కూడా తిరగనివ్వరు. చాలా ప్రమాదకరమైన రోజులు వస్తున్నాయి. ఇక్కడ తెలుగుదేశాన్ని మట్టి కరిపించాలి, అక్కడ బీజేపీని మట్టి కరిపించాలి, దాంతోపాటు ఈ కాంగ్రెస్ జనసేన కూడా మట్టి కరిపిస్తారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. నూజివీడు పట్టణాన్ని, నూజివీడు తాలూకా ప్రజలకు అండగా ఉండే ఆరాధ్యత ఉంటే మన బతుకులు ఉండవు. సెలవు ఎక్కడి నుంచైనా మేలుకోండి, తెలుసుకోండి. మనం రేపు టీడీపీ, బీజేపీ, జనసేన, కాంగ్రెస్ కూటమిని చిత్తు చిత్తుగా ఓడగొట్టాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటా. సోదరులారా, ఇప్పుడు పేదల పక్షాన ఉన్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి, పేదల గుండెలో ఉన్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. మనమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని ఆయన చల్లని పరిపాలనలో మన ప్రతాపాన్ని మంత్రిగా చూసుకొని ఆయన చల్లని పరిపాలనలో మన ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలి. కాబట్టి మనం ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు. జై జగన్, జై జగన్, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు.
ప్రతాపరావు నాయకత్వం, ప్రతాపరావు నాయకత్వం. ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు, ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు. నాయకత్వం. జై జగన్.
అరే ఇంటికాడ ఫోన్ చేయి.